Welcome to our channel. ఏప్రిల్లో ఈ రాశుల వారి ఏనుగు కుంభస్థానాలను కొట్టబోతూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు రాశి సంచారాలకు మరియు నక్షత్ర సంచారాలకు చాలా ముఖ్యమైన పాత్ర ఉంటుంది. శనిదేవుడు కర్మలను అధిపతిగా చెప్తూ ఉంటాడు. శని కీలకమైన గ్రహాల్లో ఒక గ్రహంగా ప్రకటించబడుతుంది. శనిదేవుడి గమనం ద్వాదశ రాశుల జీవితాలపైన ప్రభావాలు చూపుతుంది. శని నిర్దిష్ట సమయం తర్వాత వివిధ రాశుల నక్షత్రాలు బదిలీ చేస్తూ ముందుకు సాగుతూ ఉంటాయి. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన శనిగ్రహం ఉత్తరాభాద్ర నక్షత్రం సంచరించబోతూ ఉన్నాడు. ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు శనిదేవుడు సంచారం జరుగుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిదేవుడు సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం వస్తుంది. ఆ రాశులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సంచారం కారణంగా వృషభ రాశి వారికి అన్ని విధాలుగా ఆర్థిక లాభాలు వస్తాయి. ఉత్తరాభాద్ర నక్షత్రం శని సంచరిస్తున్న సమయంలో వృషభ రాశిలో పదకొండింట్లో సంచరిస్తాడు కాబట్టి ఈ సమయంలో వృషభ రాశి వారికి కలిసి వస్తుంది. ఉద్యోగాలు చేసే వారికి ఉన్నతాధికారుల నుంచి మన్ననలు పొందుతారు. జీవితంలో సమస్యలన్నీ పరిష్కారమై కుటుంబంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాలను చూస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారవేత్తలు విజయాలను చూస్తారు. మిథున రాశి వారు ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సంచారం కారణంగా మిథున రాశి వారికి కలిసి వస్తుంది. శని ఉత్తరాభాద్ర నక్షత్రం సంచరిస్తున్న సమయంలో పదవింట్లో ఉంటాడు. దీని ఫలితంగా మిథున రాశి వారి శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. శని అనుగ్రహంతో ఖర్చులు తగ్గుతాయి. డబ్బు బాగా ఆదా అవుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరము. కెరీర్లో పురోగతి ఉంటుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్స్, జీతాలు కూడా పెరుగుతాయి. తులారాశి వారు శని తులారాశిలో ఆరవింట్లో ఉంటాడు. దీని ఫలితంగా తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. తులారాశి వారికి కృషికి తగిన గుర్తింపు వస్తుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించి కలిసి వస్తుంది. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.